Hello aspirants, welcome back to competitivehunters. So ఈ సెషన్లో మనము ఎన్డీఏ అంటే నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఒక నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో దానికి ఎలిజిబిలిటీ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏముంటుంది, అంటే ఏ సెక్షన్స్ ఉంటాయి, ఓకే, అండ్ వేకెన్సీస్ ఏ ఏ ఫీల్డ్లో, ఆర్మీలో ఎన్ని ఉన్నాయి, ఫీమేల్స్కి ఎన్ని ఉన్నాయి, సో ఇలా అన్ని ఫీల్డ్స్లో ఉన్న వేకెన్సీస్ ఎంతెంత ఉన్నాయి, సో ఇవన్నీ మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. So I hope you all are doing good. Okay, so ఈ ఛానల్కి ఎవరైనా కొత్తగా ఉన్న వాళ్ళు ఉంటే సో సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వెళ్ళొద్దు. మీకు అన్ని అప్డేట్స్ అన్నీ నేను మీకు ఎప్పటికప్పుడు మీకు వీడియో చేసి నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను ఈ ఛానల్లోని. Okay, so I hope this will be useful for you. So lag చేయకుండా, లేట్ చేయకుండా let's go into today's session. So see, National Defence Academy NDA అని అంటాము. సో యూపీఎస్సి బోర్డు వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటుంది. అండ్ ఎన్డీఏతో పాటు సిడిఎస్ కూడా రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో సిడిఎస్ కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసి పెట్టాను. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, దాని ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఏంటి అని ఇవన్నీ కూడా నేను చేసి పెట్టాను. సో ఆ వీడియో కూడా మీకు ఎవరైనా సిడిఎస్ ఎగ్జామ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా మీరు వెళ్ళి చూడండి, నా ఛానల్లో ఉంటుంది. ఓకే, నేను కింద కమెంట్ సెక్షన్లో కూడా లింక్ పెడతాను. సో మీకు ఇంకొంచెం ఈజీ అవుతుంది ఆ వీడియో యాక్సెస్ చేయడానికి. సో ఎన్డీఏ అనమాట, నేషనల్ డిఫెన్స్ అకాడమీ. సో ఇవన్నీ కూడా డిఫెన్స్ ఎగ్జామ్స్ అనమాట. సో సివిల్ సర్వీసెస్తో పాటు UPSC, NDA and also CDS కూడా రిక్రూట్మెంట్ అనేది చేసుకుంటూ ఉంటుంది. సో వేకెన్సీస్ గురించి వస్తే ఫస్ట్ మనము నేషనల్ డిఫెన్స్ అకాడమీ అంటే టూ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ two types. So first type ఏంటి, National Defence Academy, and second వచ్చి నేషనల్ సారీ నావల్ అకాడమీ ఉంటుందన్నమాట. అంటే +2 క్యాడెట్ ఎంట్రీ స్కీమ్ అనమాట ఇది. సో ఇక్కడ నేషనల్ డిఫెన్స్ అకాడమీలోని Army, Naval and Air Force, so three fields ఉంటుంది. సో ఫస్ట్ ఆర్మీ ఫీల్డ్లోని 208 వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఈ ఇయర్ మనకి. సో 10, అందులో 208లోని 10 ఫీమేల్స్, 10 ఎక్స్ట్రా కాదు. సో ఈ 208లోని 10 ఫీమేల్స్ అని చెప్పి 10 పోస్ట్స్ అని సపరేట్గా సపరేట్ చేస్తున్నారు ఫీమేల్స్ కోసము. అండ్ ఆల్సో నేవీలోని 42 వేకెన్సీస్ ఉన్నాయి. 6, 42లో 6 ఫీమేల్స్కి అనమాట. అండ్ అలానే ఎయిర్ ఫోర్స్ గురించి వస్తే, సో ఎయిర్ ఫోర్స్లోని మనకి ఫ్లయింగ్, అలాగే గ్రౌండ్ స్టాఫ్, ఇలా చాలా డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ టైప్స్ ఉంటాయి పోస్ట్స్. సో ఫ్లయింగ్కి వచ్చేసి 92 వేకెన్సీస్ ఉన్నాయి, అంటే 2 ఫర్ ఫీమేల్స్ అనమాట. And also ground duties, non sorry tech, గ్రౌండ్ డ్యూటీస్ టెక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి 18 వేకెన్సీస్ ఉన్నాయి. సో అందులో 2 ఫర్ ఫీమేల్స్ అనమాట. And also non tech ground duties non tech వాళ్ళకి 10 ఉన్నాయి టోటల్గా. సో ఆ 10లో 2 వచ్చేసి మేల్స్కి అనమాట. అంటే ఇంకా 8 వచ్చేసి, సారీ 2 వచ్చేసి ఫీమేల్స్కి, అంటే 8 వచ్చేసి మేల్స్కి అనమాట ఇందులోని గ్రౌండ్ డ్యూటీస్లో. సో అన్నీ అలానే ఉంటుంది మీకు. అండ్ నేవల్ అకాడమీలో 36 వేకెన్సీస్ ఉన్నాయి. అంటే 05 అంటే 5 పోస్ట్ మీకు ఫీమేల్స్కి ఉన్నాయన్నమాట 36లోని. ఓకే, అండ్ నెక్స్ట్ టోటల్గా మనకి ఎన్ని ఉన్నాయంటే ఆల్ రౌండ్గా మొత్తం కలిపి 406 వేకెన్సీస్ అయితే ఎన్డీఏలో ఉన్నాయి మనకి. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏముండాలి అని అంటే, ఆర్మీలో జాయిన్ అవ్వాలి, ఎన్డీఏ ద్వారా ఆర్మీలో ఇన్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళకి 12th class pass or equivalent అయి ఉండాలి. అండ్ ఇంకోటి మీరు నోట్ చేయాల్సింది ఏంటి అంటే, 12th class appear అవుతున్నారు అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి లేదు. అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ ఫినిష్ అయిపోతుంది మాకు అని అనుకున్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు, సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళు. బట్ ఫస్ట్ ఇయర్ ఎలిజిబిలిటీ ఉండదు. సో ఆల్రెడీ ఇంటర్ అయిపోయిన వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోవచ్చు, అది ఇంకా పాయింట్ అవుట్ చేసి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో ఫైనల్ ఇయర్, ఇంటర్ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ఉంటుంది. సో ఒక డౌట్ ఉంటుంది అందరికీ, నేను ఫైనల్ ఇయర్ ఉన్నాను అప్లై చేసుకోవచ్చా లేదా అని. సో సిడిఎస్ కూడా అంతే, మీకు ఫైనల్ ఇయర్లో ఉంటే you can apply. Okay, so 12th class pass or equivalent మీకు ఎడ్యుకేషన్ ఉండాలి, state recognised board or university, మీరు అక్కడి నుంచి మీరు 12th అనేది పాస్ అయి ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇంకా మిగతా అన్ని ఫీల్డ్స్లోని, అంటే ఆర్మీ కాకుండా మిగతా అన్ని ఫీల్డ్స్లోని ఏ ఫీల్డ్లో అయినా మీకు జాబ్ మీకు కావాలి, నేను దానికి అప్లై చేయాలి అని అనుకుంటూ ఉంటే మీరు మీ యొక్క ఇంటర్మీడియట్లోని మీకు physics, chemistry and also mathematics ఈ 3 సబ్జెక్ట్స్ అనేవి మీకు ఉండాలి. ఓకే, ఏంటి మీ ఇంటర్మీడియట్లోని అంటే ఏ ఫీల్డ్స్లోని ఆర్మీ కాకుండా అంటే నావీ, ఎయిర్ ఫోర్స్ అండ్ ఇక్కడ నేవల్ అకాడమీ. సో ఈ 3 ఫీల్డ్స్లోని మీరు జాయిన్ అవ్వాలి అని అనుకుంటే, దానికి మీరు అప్లై చేయాలి అని అనుకుంటే మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ మ్యాథ్స్ ఉండాలి మీ యొక్క ఇంటర్మీడియట్లోని. ఓకే, సో ఇది మీకు ఎడ్యుకేషన్ క్రైటీరియా అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా అనమాట. ఇంకా నెక్స్ట్ ఏజ్ గురించి వస్తే, సో ఆబ్వియస్లీ ఇక్కడ మీకు ఇంటర్ మీకు పెట్టాడు అని అంటే దానికి తగ్గట్టుగానే ఏజ్ కూడా ఉంటుంది మీకు.
అంటే ఇక్కడ ఏజ్ వచ్చేసి 2 July 2016 నుంచి 1 July 2019 మధ్యలో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. ఈ మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ మాత్రమే, I mean ఈ మధ్యలో బోర్న్ అయిన క్యాండిడేట్స్, అంటే ఈ 2006 2009 మధ్యలో పుట్టిన వాళ్ళు మాత్రమే ఈ ఎన్డీఏ ఎగ్జామ్కి అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారనమాట. సో మీరు టీనేజ్లో ఉండాలి ఈ యొక్క ఎగ్జామ్కి అప్లై చేయాలంటే మీరు. అండ్ నెక్స్ట్ హైట్. హైట్ వచ్చేసి, హైట్ మీకు రీజియన్ని బట్టి ఆ హైట్ అనేది సెంటీమీటర్స్ మారుతూ ఉంటుంది. సో అందుకని నేను రఫ్గా 150 సెంటీమీటర్స్ ప్లస్ అని పెట్టాను. సో ఏంటి అని అంటే రీజియన్ని బట్టి ఇప్పుడు సిక్కిం, నార్త్ ఈస్ట్ రీజియన్స్లో అయితే 147 సెంటీమీటర్స్ ఉండాలి అని ఉంటుంది. ఇంకా ఫీమేల్స్కి అయితే కొన్ని రీజియన్స్లో 150, కొన్ని రీజియన్స్లో 152 సెంటీమీటర్స్, ఇలాగా వేరియేషన్స్ ఉన్నాయి. సో అందుకని నేను మీకు యావరేజ్గా 150 సెంటీమీటర్స్ ప్లస్ ఉండాలి అని చెప్పాను. సో మీరు టెలిగ్రామ్లో నేను నోటిఫికేషన్ అంటే అఫీషియల్ నోటిఫికేషన్ నేను మీకు అప్లోడ్ చేస్తాను. నా టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా కింద కమెంట్ సెషన్లో నేను పెడతాను. సో ఆ లింక్ నుంచి మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయితే అక్కడ మీకు అఫీషియల్ వెబ్సైట్ నుంచి వచ్చిన డౌన్లోడ్ చేసిన నోటిఫికేషన్ నేను మీకు అక్కడ పెడతాను టెలిగ్రామ్ ఛానల్లో. సో అక్కడ మీకు ఇన్ డీటెయిల్గా ఉంటుంది, అంటే హైట్, మీ యొక్క వెయిట్ ఎంత ఉండాలి, అవన్నీ కూడా డీటెయిల్గా ఉంటుంది. సో అవన్నీ ఒకసారి చూడండి. అవన్నీ చెప్పాలంటే ఇంకా పెద్దదవుతుంది. సో అన్నెసెసరీ కంటెంట్ అది, అంటే ఒకరికి అన్నెసెసరీ ఒకరికి కావాలి, సో అది చాలా ఎక్కువ పోతుంది వీడియో అనేది. సో అందుకని నేను ఇక్కడ చెప్పట్లేదు మీకు. సో అది జస్ట్ ఒక లుక్ ఇస్తే మీకే అర్థమైపోతుంది, అందులో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. సో అఫీషియల్ నోటిఫికేషన్ అనేది నా టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. మీరు జాయిన్ అయితే మీకు అక్కడ పీడిఎఫ్ అనేది దొరుకుతుంది. సో పీడిఎఫ్ ఒకటే కాదు, మీకు ఇంకా నా ఛానల్కి సంబంధించిన ఏదైనా అప్డేట్స్ కానివ్వండి, వీడియోస్, క్లాసెస్ యొక్క లింక్స్, సో ఇవన్నీ కూడా అన్నీ మీకు అక్కడ దొరుకుతూ ఉంటుంది. జరిగిన క్లాసెస్ యొక్క పీడిఎఫ్స్ అన్నీ కూడా మీకు అక్కడ అప్డేట్స్ వస్తూ ఉంటుంది. సో జాయిన్ అవ్వండి, మీకు ఇన్ డెప్త్గా మీకు తెలుస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ ఇంకా ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి వస్తే, సో నేషనల్ డిఫెన్స్ అకాడమీ వాళ్ళకి mathematics first subject and 2 subjects మేజర్గా అడుగుతూ ఉంటారు. సో మ్యాథమెటిక్స్ ఈ ఎగ్జామ్ అనేది మీకు సిడిఎస్ అయినా సరే ఎన్డీఏ అయినా సరే ఈ రెండు ఎగ్జామ్స్ ఆఫ్లైనే జరుగుతుంది, అంటే పేపర్ పెన్ మోడ్లో జరుగుతుంది, మీరు బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అండ్ మ్యాథమెటిక్స్ అనమాట. So exam pattern mathematics, first మ్యాథమెటిక్స్లోని 300 మార్క్స్కి మీకు ఎగ్జామ్ ఉంటుంది. అంటే 2.5 an hour మీకు టైం ఇస్తారు, offline time. Okay, and 300 marks మీకు ఆ పేపర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక సబ్జెక్ట్ ఏంటి అంటే జనరల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. సో ఈ సెక్షన్లోని మీకు 2 ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, ఇంగ్లీష్ అడుగుతాడు and also general knowledge. General knowledge అంటే మీకు physics, chemistry, history, current events, geography. So ఇలాగా సెక్షన్ వైజ్గా మీకు డివిజన్ అనేది ఉంటుంది. Section A, section B, section C అని. ఇవన్నీ జనరల్ నాలెడ్జ్లో మీకు కవర్ అవుతుంది. అండ్ ఆల్సో ఇంగ్లీష్ 200 మార్క్స్కి మీకు ఉంటుంది, అంటే పార్ట్ ఏ, పార్ట్ బి అని చెప్పి. ఓకే, సో టోటల్గా 600 మార్క్స్కి మీకు జనరల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ 2.5 an hour దీని యొక్క టైం ఉంటుంది. సో ఫస్ట్ ఒక రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది అండ్ ఆల్సో ఒక ఎస్ఎస్బి ఎగ్జామ్ ఉంటుంది. ఓకే, అది అంటే ఎగ్జామ్ అంటే అది ఇంటర్వ్యూ టైప్ అనమాట. ఎస్ఎస్బి టెస్ట్ అని కూడా అంటుంటారు. సో ఎస్ఎస్బి టెస్ట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్, నెక్స్ట్ ఫిజికల్స్ ఇవన్నీ ఉంటుంది, మెడికల్స్ అన్నీ కూడా. సో ఒక్కటే ఎగ్జామ్, రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ మీకు ఇంటర్వ్యూ ఉంటుంది, ఎస్ఎస్బి అని అంటారు. సో సిడిఎస్లో కూడా సేమ్ ఇదే ప్రాసెస్, ఎన్డీఏలో కూడా మీకు సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఓకే, సో దీని యొక్క what you say, దీని యొక్క సిలబస్ ఏంటి, మ్యాథమెటిక్స్లో ఏమేమి టాపిక్స్ వస్తాయి అండ్ ఆల్సో జనరల్ ఎబిలిటీ టెస్ట్లో ఏ టాపిక్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా నేను ఇంకో వీడియో సపరేట్గా మీకు ఓన్లీ సిలబస్ కోసం ఓన్లీ నేను మీకు ఒక సెక్షన్ నేను మీకు తీసుకుని వస్తాను. సిలబస్ అన్నీ అక్కడ మనం డిస్కస్ చేసుకుందాము. సో దీని యొక్క నోటిఫికేషన్ యొక్క లాస్ట్ డేట్ మనము అబ్జర్వ్ చేసినట్టయితే, సో ఈ మంత్ ఎండ్ అంటే డిసెంబర్ 31, అంటే డిసెంబర్ 31 లోపు మీరు దీనికి అప్లై చేసేసుకోవాలి. ఓకే, సో డిసెంబర్ 31 మీకు లాస్ట్ డేట్, అంటే సిడిఎస్కి అండ్ ఆల్సో ఫర్ ఎన్డీఏ, సిడిఎస్కి and also for NDA. So రెండింటికి కూడా 31st, ఈ డిసెంబర్ 31కి మీకు మంత్ ఎండ్ వరకు ఉంటుందన్నమాట మీకు లాస్ట్ డేట్. సో అప్లై చేసుకోండి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా. అండ్ ఇంకొక మ్యాటర్ ఏంటి అని అంటే అన్మ్యారీడ్ మాత్రమే ఈ యొక్క ఎన్డీఏ ఎగ్జామ్కి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఆబ్వియస్గా 19-21 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళకి, నాకు తెలిసి గర్ల్స్కి అయితే మ్యారేజ్ అవుతుందేమో కానీ బాయ్స్కి అయితే మ్యారేజ్ చేయరు ఆ ఏజ్ లిమిట్లో ఉన్న వాళ్ళకి. సో అన్మ్యారీడ్ వాళ్ళని, either it is male or female, unmarried పర్సన్స్ని వీళ్ళు ఇక్కడ ప్రిఫర్ చేస్తారు. సో అది కూడా నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మీకు ఇంకేమైనా ఫిజికల్స్ పరంగా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నోటిఫికేషన్ జస్ట్ ఒకసారి చూస్తే మీకు ఇంకా బాగా క్లారిటీ వస్తుంది. అంటే ఒక్కొక్కరి డౌట్స్ సపరేట్ సపరేట్గా ఉంటుందన్నమాట, వేరే వేరే జానర్లో ఉంటుంది. సో అందుకని ఒకసారి నోటిఫికేషన్ చూడండి, మీకు ఇంకొంచెం మంచి డీటెయిల్స్ మీకు ఇంకా దొరుకుతుంది. మీ యొక్క డౌట్స్ ఇంకేమైనా ఉంటే నోటిఫికేషన్ పరంగా కానీ, ఎలిజిబిలిటీ పరంగా కానీ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. ఓకే, సో don't feel హెసిటేషన్గా ఏం ఫీల్ అవ్వద్దు. You can feel free to comment in the comment section. నేను రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అయినా సరే రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. నేను చూస్తాను కూడా మీ అందరి కమెంట్స్ అన్నీ కూడా. సో నేను మీకు రిప్లై ఇస్తాను. సో ఏమైనా ఫీడ్బ్యాక్ ఉన్నా సరే, ఏమైనా డౌట్స్ ఉన్నా, whether it is negative or positive, please do comment in the comment section. So like the video and share the video. I hope this is useful for you. ఇంకేమైనా మీకు వీడియోస్, ఇంకేమైనా రిలేటెడ్ మ్యాటర్ మీకు ఇంకేమైనా కావాలి, ఇన్ఫర్మేషన్ వీడియో చేయమని కావాలి అని అంటే కింద కూడా మీరు కమెంట్ చేయొచ్చు. And also if you are not comfortable in the comment section, so you can also message in the Instagram account కూడా ఉంది. సో అది కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తాను. సో ఇన్స్టాగ్రామ్లో అయినా you can message me for all the information or any doubts. So ఇలా ఏదైనా ఏమైనా ఉన్నా సరే మీరు కమెంట్ సెక్షన్లో ఫ్రీగా లేకపోతే you can also text for the Insta account. So here we will end this session. So కొత్తగా ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సో ఒకసారి ప్లేలిస్ట్ని చూడండి, ఎలా ఉంది ఏంటి అని. మీకు ఖచ్చితంగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది. I trust my content. So నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళొద్దు. Share with your friends and family. Okay guys, and see you in the next session, next useful session. Stay tuned to the channel. Until then, bye bye aspirants.